మోడరన్ కళాశాలలో పండగలా జరిగిన ఫ్రెషర్స్ పార్టీ వేడుకలు. జిఆర్సి మోడరన్ జూనియర్ కళాశాలలో Kick Start Freshers Party 2K25 శనివారం అంగరంగ వైభవంగా జరిగింది. నిరంతరంగా జరిగే యాంత్రిక విద్యా విధానానికి ఒకరోజు విరామ చిహ్నానికి పలికి ఆ విద్యా సంస్థల అధినేత డాక్టర్ లయన్ జీవీ రావు తమ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు ఫ్రెషర్స్ పార్టీకి అనుమతి ఇవ్వడంతో విద్యార్థుల ఉత్సాహానికి ఆకాశమే హద్దుగా మారింది. యువ తరంగం ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఉరిమే ఉత్సాహంతో వారంతా కేరింతలతో పరుగులు తీశారు. మోడరన్ విద్యార్థిని విద్యార్థులు ఉల్లాసం ఉత్సాహానికి బైపాస్ రోడ్డు నందు ఉన్న విజయ్ ఫంక్షన్ హాల్ వేదికగా నిలిచింది. ఈ ఫంక్షన్ కు డాక్టర్ శ్రీహరి చౌదరి, డాక్టర్ సంధ్య ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సందర్భంగా జీవీరావు మాట్లాడుతూ, తమ విద్యార్థులు ఇంటర్మీడియట్ లో 10 మందికి పైగా రాష్ట్ర ర్యాంకులు సాధించారని, ఆయన మోడరన్ కళాశాల గొప్పతనాన్ని నిశ్చయంగా తెలియజేశారు. దీని వెనుక తమ అధ్యాపకుల కృషి, ప్రణాళికబద్ధమైన విద్యా బోధనతో పాటు తల్లిదండ్రుల తోడ్పాటు కూడా ఉందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థుల ర్యాంకుల బ్రోచర్ను ముఖ్య అతిథి డాక్టర్ శ్రీహరి చౌదరి చే ఆవిష్కరించారు. ఫ్రెషర్స్ పార్టీలో విద్యార్థిని విద్యార్థులు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. విద్యార్థిని విద్యార్థులు పలు పాశ్చాత్య నృత్యాలు, కూచిపూడి, భరతనాట్యాలతో సభికులను మురిపించారు. మధ్యాహ్నం పిల్లలందరికీ కమనీయ విందు భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మోడరన్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ పి వెంకటేశ్వర్లు, జూనియర్ కళాశాల principal CH Rajesh, vice principal P Prakash, academic advisor చల్లా శ్రీనివాస్, ఇతర అధ్యాపకులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. ఏదైనా సరే జీవి రావు గారి పట్టుదల, క్రమశిక్షణ వల్ల ఈ విద్యా సంస్థ ఇంత ఉన్నతంగా ఎదిగింది. వారి భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని, మరింత మంది విద్యార్థులను తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను.
తెలివిగల విద్యార్థుల్ని చేర్చుకొని వాళ్ళని తీర్చిదిద్దడం ముఖ్యం కాదు. యావరేజ్, బిలో యావరేజ్ విద్యార్థుల్ని, కొంచెం తెలివి తక్కువ ఉన్నటువంటి విద్యార్థులను తీసుకొని వాళ్ళని రాణించగలగటం చాలా గొప్ప విషయం. అటువంటి సంస్థల్లో చాలా అగ్రగామి సంస్థ మన కోనసీమ జిల్లాలో ఇంకోటి మనకి పేరెన్నికైనటువంటి విద్యా సంస్థ మన జిఆర్సి మోడర్న్ జూనియర్ కాలేజ్ అని ఘంటాపథంగా పేర్కొనవచ్చు. అంతేకాదు, అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ నాణ్యత గల విద్యను అందించే ఏకైక సంస్థగా మనం గర్వంగా చెప్పుకునే సంస్థ ఏమైనా ఉందంటే అది ఒక మోడర్న్ జూనియర్ కళాశాల అని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎంతో డెడికేషన్తో, కమిట్మెంట్తో పనిచేస్తూ కేవలం సబ్జెక్టు సిలబస్లే కాకుండా మిగిలిన పరంగా కూడా ఒక ప్రతి విద్యార్థి యొక్క వ్యక్తిత్వ వికాసాన్ని కలిగేట్టుగా చూడటం, ఒక మంచి ఆదర్శమైనటువంటి ఒక విద్యార్థిగా సమాజంలో వాళ్ళు పంపగలుగుతున్నారంటే నిజంగా అది ఒక ప్రత్యేకతగా నేను నిజంగా ఆ సంస్థని, ఆ సంస్థ యొక్క అధిపతి లయన్ డాక్టర్ జీవీరావు గారిని, ఆ సంస్థలో పనిచేసినటువంటి అధ్యాపక అధ్యాపక సిబ్బంది అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ధన్యవాదాలు.
ఇంటర్మీడియట్ ఎంపీసీ, బైపీసీ, సిఈసి గ్రూప్తో పాటుగా ఎంపీసీ విద్యార్థులందరికీ కూడా ఎంసెట్ ఓరియంటేషన్ కోచింగ్తో పాటుగా ఆల్ ఇండియా లెవెల్లో జరుగుతున్న జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్తో పాటుగా బిట్సాట్, బిట్ లాంటి ప్రతిష్టాత్మకమైన కోచింగ్ కూడా మనకి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ప్రకారం జరుగుతుంది. అది హైదరాబాద్లోని ఐఐకాన్ అకాడమీతో కొలాబరేట్ అయ్యి మనం అక్కడ అడ్వాన్స్కి, నీట్కి, అదేవిధంగా ఐఐటి జేఈ మెయిన్స్కి మనం స్పెషల్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. గత సంవత్సరాల్లో కూడా మనకి ఇంటర్మీడియట్ ఎంసెట్ ఓరియంటేషన్లో ఆంధ్ర యూనివర్సిటీ, అదేవిధంగా జేఎన్టీలో కూడా చాలామంది విద్యార్థులు మనకి ర్యాంక్ సాధించి సీట్లు పొందడంతో పాటుగా ఆల్ ఇండియా లెవెల్లో ఎన్ఐటీస్, ఐఐటీలు కూడా చాలామంది మన మోడర్న్ విద్యార్థులు సీట్లు సాధించడం, అదేవిధంగా మనకి అదే స్ఫూర్తితో మనకి నెక్స్ట్ జనరేషన్ విద్యార్థులు కూడా మనం జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్ ఓరియంటేషన్ పాటుగా నీట్ విద్యార్థులకి, అంటే బైపీసీ చదువుతున్న నీట్ విద్యార్థులు కూడా మనం స్పెషల్ ఓరియంటేషన్, ఎయిమ్స్, జిప్మర్ లాంటి ప్రతిష్టాత్మక ఆల్ ఇండియా కోచింగ్ కూడా మన మోడర్న్ విద్యార్థులతో మనం ఇవ్వడం జరుగుతుంది. దీనంతటికీ కూడా మనం ప్రతిష్టాత్మక ప్రణాళిక, అదేవిధంగా నిష్ణాతులైన ఫ్యాకల్టీ మెంబర్స్, అదేవిధంగా నిరంతరం అందుబాటులో ఉండే మేనేజ్మెంట్ వల్ల మాకు ఇది సాధ్యమవుతుంది. ఇది దీనికి అందరికీ మాకు మంచి పునాది, మంచి ప్రోగ్రామ్ అంతా కూడా మేనేజ్మెంట్ రావు గారి ద్వారా మాకు జరుగుతుంది. కాబట్టి ఇది నిరంతరం మేము కొనసాగిస్తూనే ఉంటాము. ధన్యవాదాలు.
మోడర్న్ విద్యా సంస్థలకు సంబంధించిన జూనియర్ కళాశాలలో విద్యార్థుల యొక్క కోరిక మీద ఇవాళ విజయోత్సవ ర్యాలీ ఏర్పాటు చేసి వాళ్ళకి ఫ్రెషర్స్ డే సందర్భంగా, మరి ఫ్రెషర్స్ డేకి ముందుగానే వచ్చిన రిజల్ట్లో చూస్తే ఇవాళ మనకి రాష్ట్ర స్థాయిలో మొదటి 10 స్థానాలు కూడా కైవసం చేసుకున్న విద్యార్థులను నేను ముందుగా అభినందిస్తూ వాళ్ళ కోరిక మీద ఈరోజు ఈ అవకాశం కల్పించడం జరిగింది. త్వరలో మాకుండే స్టాఫ్ని బట్టి, మా ప్రిన్సిపాల్ యొక్క సామర్థ్యాన్ని బట్టి, ఇంకా స్టాఫ్ అంతా కూడా కలిసి ఈరోజు జేఈ మెయిన్, అడ్వాన్స్తో పాటు ఐఐటి కానీ, అదేవిధంగా ఎన్ఐటి కానీ, అదేవిధంగా క్యాంపస్లో కానీ ఖచ్చితంగా చాలామంది విద్యార్థులకు సీట్లు సంపాదించే అవకాశం ఉందని, అదేవిధంగా ఎప్పుడు రామచంద్రపురం పట్టణంలో ఇంతవరకు కనీవిని ఎరుగని ఒక లేదా ఇద్దరు విద్యార్థులకి నీట్లో తప్పనిసరిగా కేటగిరీ ఏలో సీటు సంపాదించే శక్తి మా విద్యార్థులకు ఉందని, ఆ శక్తి వెనకాల తల్లిదండ్రులు కూడా ప్రోత్సాహం ఉందని తెలియజేస్తూ మీ జీవీరావు నమస్కారం. మన సంధ్య గారిని మనం గౌరవించి వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకుని మీరు వారిని సాగనంపే వరకు.